మంగళగిరిలో నియోజకవర్గ ఇన్ఛార్జి దొంతిరెడ్డి వేమారెడ్డి, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. మంగళగిరి వైఎస్ఆర్ కార్యాలయంలో కేక్ కట్ చేసి వేడుకల్ని ప్రారంభించారు. వైసీపీ క్యాడర్ మెగా రక్తదాన శిబిరంలో దాదాపు 100 మంది జగన్ అభిమానులు రక్తదానం చేశారు. కార్యక్రమంలో తాడేపల్లి, మంగళగిరి, దుగ్గిరాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ ఇవాళ ఆయన చేసినటువంటి పరిపాలనా విధానంలో నిజంగా ప్రజలు ఏనాటికి కూడా మరచిపోలేనటువంటి కార్యక్రమాలు నిర్వహించారు. వాళ్ళ తండ్రి గారు కానీ ఆయన కానీ వాళ్ళ కుటుంబం అంతా కూడా రైతు పక్షాన, పేదల పక్షాన పరిపాలన చేసినటువంటి విధానాలన్నీ మనం ఎవరం కూడా జీవితంలో మర్చిపోకూడదు. ఈ రోజున జరుగుతున్నటువంటి పరిపాలనకి, గతంలో జరిగినటువంటి పరిపాలనకి మనం బేరీజు వేసుకున్నట్టయితే ప్రజలందరూ కూడా అనేక రైతులు ఈనాడు ధాన్యం కొనుగోలులో అనేక రకాలు ఎవరూ కొనుగోలు చేయలేకపోతున్నారు. ఇవాళ తడిసి ధాన్యం ఇబ్బంది పడతా ఉన్నారు. గతంలో ఇన్నిసార్లు జరిగినటువంటి 5 సంవత్సరాల్లో అనేక సార్లు వర్షాలకు బాధపడినటువంటి రైతులకు కూడా నేనున్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏ సంవత్సరానికి ఆ
మా ఎమ్మెల్సీ గారు చెప్పారు, ప్రస్తుత ప్రభుత్వం పోకడ ఏ విధంగా ఉంది, పేదవాళ్ళు ఏ విధంగా దుర్భరమైన కష్టాలు అనుభవిస్తున్నారు మన రాష్ట్రం యావత్తు అనేది మీకు అందరికీ కూడా విశదీకరించి చెప్పారు. ఈ సందర్భంగా మన కాన్స్టిట్యున్సీ ప్రజానీకానికి అందరికీ తెలియజేయాల్సింది ఏంటంటే, మేము మా వాళ్ళందరికీ అండగా నిలబడతామని మేము తెలియజేస్తున్నాం. మొన్న రైతు గిట్టుబాటు ధర కోసం మేము అందరం కూడా జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మేము కార్యక్రమాలు చేపట్టాం. రేపు 27వ తారీఖున, రాబోయే 27వ తారీఖున మన మంగళగిరి కాన్స్టిట్యున్సీలో అంటే రాష్ట్రం మొత్తం మీద 175 కాన్స్టిట్యున్సీల్లో.
మంగళగిరి పట్టణంలో బాప్టిస్టుపేట ఏపీఎస్పీ 6వ బెటాలియన్ క్యాంపులో ఏర్పాటు చేసిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ ముఖ్య అతిథిగా పాల్గొని సందడి చేశారు. బాప్టిస్టుపేట యూత్ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 45 అడుగుల అతిపెద్ద క్రిస్మస్ స్టార్ ని మంత్రి నారా లోకేష్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు చల్లపల్లి శ్రీనివాసరావు, పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య, పోతినేని శ్రీనివాసరావు, పట్టణ అధ్యక్షులు దామర్ల రాజు, స్టార్ కమిటీ సభ్యులు మాతంగి రవికిరణ్ తదితరులు పాల్గొన్నారు.
నారా లోకేష్ గారిని క్రిస్మస్ శుభ సందర్భంగా శుభాకాంక్షలు జ్ఞాపకం అందించాల్సి కోరుతున్నాం సార్.
ఓడిపోయిన దగ్గర నేను నిలబడాలి, పోరాడాలని ఆ రోజు నిర్ణయం తీసుకున్నా. 2024లో మీరు ఎట్లా ఆశీర్వదించారు, నన్ను దీవించి ఎట్లా గెలిపించారో నాకన్నా మీకే బాగా తెలుసు, రాష్ట్రం మొత్తం అంతా తెలుస్తుంది. కానీ ఇది ఎందుకు చెప్తున్నానంటే తమ్ముడు స్లో, కానీ ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నారు, యువతి యువకులు ఉన్నారు. మనందరం ఇక్కడి నుంచి ఒక విషయం నేర్చుకోవాలి.
దేవుడు ఒక్కొక్కరికి ఒక పరీక్ష పెడతాడు, ప్రతి కుటుంబానికి ఒక పరీక్ష పెడతాడు. కానీ ఆ పరీక్షని జయించే శక్తి కూడా దేవుడు మనకి ఇస్తాడు తల్లి. అది మనందరం గుర్తుపెట్టుకోవాలి. కష్టకాలాలు అనేది అందరికి వస్తాయి. మీరందరూ అనుకోవచ్చు లోకేష్ ఏంటబ్బా కష్టకాలాలని, 5 సంవత్సరాలు కష్టపడా కదా తెలిసి 23 కేసులు పెట్టారు తల్లి నా పైన, అయినా పట్టించుకోలే, పనిచేస్తూ వెళ్ళా. 220 రోజులు నడిచా, 3132 కిలోమీటర్లు పాదయాత్ర చేసా, మంగళగిరిలో కూడా నడుచుకుంటూ వెళ్ళా. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడున్న తరంలో చిన్న ఎగ్జామ్ తప్పితే, అంటే ఎగ్జామ్లో ఫెయిల్ అవుతే, లేదంటే జీవితంలో ఒక చిన్న దెబ్బ తగిలితే.
దుగ్గిరాల మండలం గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు కొనసాగుతున్నాయి. దీనిలో భాగంగా శనివారం చిలువూరు సచివాలయం వద్ద సదస్సుల్ని అధికారులు నిర్వహించారు. రైతుల వద్ద నుంచి భూ సమస్యలపై అర్జీలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ I Sunitha, incharge MPP Sheikh Jabeen, మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, గ్రామ సర్పంచ్ చిలువూరు మాణిక్యం, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
నన్ను పంపితే నువ్వు రావచ్చు అంటున్నా. ఇక్కడ కైకాలు జీరో ఎవరు ఏందని చూడాలి.
పొలం తగ్గినా కూడా వాళ్ళు మీకు పెట్టమంటారా? ఇక్కడ కాదు, మారంపూడి పొలం. సేమ్ నేను ఇచ్చిన అప్లికేషన్ ఆ మారంపూడి కూడా ఉంది. మా తోడు కూడా అదే అది కూడా.
ఈరోజు ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు చిలువూరు గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరిగింది. రైతుల సమస్యలన్నీ ఇక్కడ పరిష్కరించుకోవచ్చు. మీకు ఎలాంటి భూ సమస్యలు ఉన్నా ఒక అర్జీ రూపంలో రాసి ఎంఆర్ఓ గారికి, రెవెన్యూ అధికారులకి అందజేయాల్సిందిగా కోరుకుంటున్నాను. రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ కార్యక్రమం ఈ అవకాశం కల్పించిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మనం చూస్తున్నాము గత 10-15 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు ఉమ్మడి ప్రభుత్వం తరపున నిర్వహించుకోవడం జరిగింది. ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి గత ప్రభుత్వంలో ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి గ్రామాల్లో ఉన్న రైతుల మధ్య ఏదైతే గొడవలు, రకరకాల ఇబ్బందులు, భూ సమస్యలు, గట్ల సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కార దిశగా కృషి చేయడం కోసం నారా చంద్రబాబు నాయుడు గారు, మన నారా లోకేష్ గారు, ఎమ్మెల్యే గారు ప్రతి గ్రామంలో తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో మండల యంత్రాంగం అంతా కూడా ప్రతి గ్రామంకి వెళ్ళి ప్రజా సమస్యలు తెలుసుకుని ప్రజా పరిపాలన అందించడం కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ముఖ్యంగా ఈ ఏదైతే రెవెన్యూ సభ జరుగుతున్న సమయంలో ఏదైనా అర్జీ పెట్టుకున్నా కానీ ఎటువంటి రుసుము చెల్లించే అవసరం లేదు, ఎటువంటి ఛార్జీ లేకుండా అప్లికేషన్ తీసుకొని ఆన్లైన్ చేసి ఆ పరిష్కారం దిశగా ప్రజాప్రభుత్వం పనిచేస్తుంది. రైతులందరూ కూడా చాలా సంతోషంతో ఉన్నారు. ఏదైతే 22A జాబితా కింద ఏదైతే మిస్టేక్స్ ఏమైనా జరిగినట్టయితే అవి కరెక్షన్ చేసుకుంటాం. అదేవిధంగా మాగాడి మెట్ట.
అంతర్జాతీయ స్కేటింగ్ వేదికపై అద్భుతమైన ప్రదర్శన ఇచ్చి క్రీడా ప్రముఖుల మన్ననలు పొందిన మంగళగిరికి చెందిన క్రీడాకారిణి మాత్రపు జెస్సీరాజు ప్రతిష్టాత్మకమైన ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార 2025కి ఎంపికయ్యారు. ఈ నెల 26వ తేదీన ఢిల్లీ రాజ్భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అవార్డును అందుకోనుంది.
నేను హ్యాపీ, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే I know the pain which I faced.
Congratulations.
పేరు జెస్సీరాజ్. నేను ఎన్ఎస్ఎం పబ్లిక్ స్కూల్లో 9th class చదువుతున్నాను. నాకు ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ అవార్డు వచ్చింది. ఈ అవార్డు రావడానికి నా పేరెంట్స్, నా కోచ్ ఎంతో సపోర్ట్ చేశారు నాకు. నేను 5 ఇయర్స్ నుంచి స్కేటింగ్ చేస్తున్నాను. ఇప్పటి వరకు నేను 5 టైమ్స్ నేషనల్స్కి, ఇంటర్నేషనల్స్కి వెళ్ళాను. అక్కడ మెడల్ సంపాదించాను. నేను ఈ స్టేజ్కి రావడానికి నన్ను సపోర్ట్ చేసిన నా పేరెంట్స్కి, కోచ్కి నేను thanks చెప్పాలనుకుంటున్నాను. మా స్కూల్ కూడా నన్ను ఎంతో సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేశారు. ఇంకా మంగళగిరి ఎమ్మెల్యే లోకేష్ గారికి కూడా నేను నా కృతజ్ఞతలు తెలపాలనుకుంటున్నాను. నన్ను చాలా ప్రోత్సహించి అభినందించారు.
పార్లమెంట్ సాక్షిగా అమిత్ షా అంతలా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యల్ని చేయడం అవమానించదగ్గ విషయమని మంగళగిరి పట్టణ అధ్యక్షులు జీవన్ సాగర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ కూటమి ప్రభుత్వం అంబేద్కర్ ఆశయ సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నారా, మోడీ అమిత్ షా రాజ్యాంగానికి కట్టుబడి ఉన్నారా అని ఈ సందర్భంగా ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో గుంటూరు మహిళా అధ్యక్షురాలు జంజనం శారద, ఓబీసీ అధ్యక్షులు కుర్ర పూర్ణచంద్రరావు, రాష్ట్ర చేనేత విభాగ chairman Ramanatha Purnachandrarao, Congress party senior నాయకులు బుజ్జనపూడి జాన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగాన్ని డౌన్ డౌన్ కేంద్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ కేంద్ర ప్రభుత్వం.
రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారికి అవమానమా?
సిగ్గు సిగ్గు,
రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారికి అవమానమా?
రాజీనామా చేయాలి,
పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ గారిని అవమానించిన అమిత్ షా డౌన్ డౌన్ కేంద్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం.
రాజీనామా చేయాలి. ఏదైతే 17వ తారీఖు పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ గారిని విమర్శిస్తూ అంబేద్కర్ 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 అని పొగడటం కన్నా మీరు దేవుని తలుచుకుంటే 7 జన్మలు మీకు మంచి జరుగుతుందని చెప్పేసి వ్యాఖ్యానించారు అమిత్ షా గారు. మీరు ఈ విధమైన దారుణ మనువాద వైఖరిని మీరు అవలంబిస్తున్నారు అని అంటే ఇది ప్రజాస్వామ్యమా లేదా రాజరిక వ్యవస్థ మాకు అర్థం అవటం లేదు. ఇది రాజ్యాంగబద్ధంగా ఏదైతే అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించిన తరువాత రచించక ముందు మనువాదం అమల్లో ఉంది. ఏదైతే దళితులు అనబడేవారు, ఎస్సీలు అనబడేవారు, మైనారిటీలు అనబడేవారు ఊరికి దూరంగా ఉంటూ ప్రభుత్వ ఫలాలను ఏ ఒక్కరూ అందిపుచ్చుకొని వైనం, చట్టసభల్లో వీరికి ప్రాముఖ్యత లేదు. ఒక నియంత్రణలాగా రాజరిక పాలనలో అగ్రకులాల వాళ్ళు వ్యవహరిస్తూ ఉంటే ఒక రాజ్యాంగ నిర్మాతగా రాజ్యాంగం రచించి రాజ్యాంగం ద్వారా పేద బడుగు బలహీన వర్గాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల్లో ఒక ఉన్నతమైన సమానత్వాన్ని తీసుకొచ్చిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అటువంటి వ్యక్తిని ఈ రోజున మీరు పార్లమెంట్ సాక్షిగా మీరు అవమానపరిచారంటే మీరు వెంటనే మిమ్మల్ని నరేంద్ర మోదీ గారు బర్తరఫ్ చేయాలి, మీరు వెంటనే రాజీనామా చేయాలి. ఏదైతే కూటమి ప్రభుత్వాలైనా మన రాష్ట్రంలో ఏ ఒక్క కూటమి ప్రభుత్వం అయినా కానీ సరే, తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, వైసీపీ పార్టీ.
కేంద్ర ప్రభుత్వంలో పనిచేస్తున్న హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా పొద్దుస్తమానం ప్రతిపక్షాల మీద విరుచుకుపడుతూ అంబేద్కర్ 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 అని చెప్పేసి ఎగతాళికి పూర్వకంగా మాట్లాడుతూ, మీరు అన్నిసార్లు అంబేద్కర్ గారిని కొనియాడే బదులు దేవుళ్ళని స్మరించుకుంటే 7 జన్మలు మీకు మోక్షం వస్తుంది అని చెప్పేసి ఒక ఎగతాళి పూర్వకంగా ఈ భారతదేశానికి ఒక గొప్ప, ఒక పెద్ద రాజ్యాంగం అందించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని పార్లమెంటు సాక్షిగా, ఏది అంబేద్కర్ గారు రూపకల్పన చేసినటువంటి పార్లమెంటు సాక్షిగా ఒక భయంకరమైన అవమానం చేశాడు, అవహేళన చేశాడు. అయితే
మాట్లాడుతున్నాను. ఈరోజు అమిత్ షా గారు అనుచిత వ్యాఖ్యలు చేశారంటే అది ఇవాళ బీజేపీ ప్రభుత్వంలో ఆయన చేసింది పెద్ద గొప్ప ఏం కాదు. గతంలో కూడా చాలా మంది ఇలాంటి వ్యాఖ్యలు చేశారు, ఎంపీలు చేశారు, బీజేపీ కార్యకర్తలు చేశారు. అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని రద్దు చేయాలని చెప్పింది ఒక ఆయన. అంబేద్కర్ గారి యొక్క అసలు నేను బ్రతుకుంటే అంబేద్కర్ని చంపేసేవాడిని అని చెప్పింది ఇంకో ఆయన.
అట్లాగే అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని
దుగ్గిరాల మండలం Chintalapudi Priyadarshini institute of technology engineering కళాశాలలో Google spelling AI pilot project ప్రారంభించారు. గత 2 రోజులుగా కళాశాలలోని విద్యార్థులకి ప్రాజెక్టుపై శిక్షణ కల్పిస్తున్నట్లు తెలియజేశారు. అలాగనే ముఖ్యంగా గూగుల్ సహకారంతో ఈ ప్రాజెక్టు ద్వారా యువతకు సాంకేతిక పరిజ్ఞానంతో శక్తివంతం చేయటమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు తెలియజేశారు. అనంతరం వచ్చిన అధికారులకి కళాశాల యాజమాన్యం శాలువాతో ఘనంగా సన్మానించింది.
Big. What is the reason is video quality as well. The cameras they have used. You can also create this demo. Up to there multiple things are available. Just I'll show you how you can do it in the PPTs.
చింతలపూడిలో Priyadarshini Institute of Technology and Management, Technology and Science ఆధ్వర్యంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద మరి గవర్నమెంటు అండ్ గూగుల్ ఎంఓయూ చేసుకుని మరి పైలట్ ప్రాజెక్ట్ కింద మా కాలేజీలో మరి వర్క్షాప్ కండక్ట్ చేయటం చాలా ఆనందంగా ఉంది. మరి ఇది ఈ ప్రాజెక్టు మరి సక్సెస్ అయితే మరి ఆంధ్రప్రదేశ్లో అందరు స్టూడెంట్స్కి మరి ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద కోర్సు స్టార్ట్ చేయడానికి ఒక పైలట్ ప్రాజెక్టుగా నిన్న ఈరోజు మరి ఈ ప్రాజెక్ట్ మీద అనేక అంశాలు డిస్కస్ చేయటం, మరి ఫ్యాకల్టీ కూడా ట్రైనింగ్ ఇవ్వటం, అట్లానే మన స్టూడెంట్స్ కూడా చాలా ట్రైనింగ్ ఇచ్చేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మొట్టమొదటిసారిగా మా కాలేజీలో గూగుల్ వారు అండ్ మరి గవర్నమెంట్ పైలట్ ప్రాజెక్ట్ వచ్చినందుకు మరీ మరీ మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
One and all, we, the Priyadarshini Institute of Technology and Science, Chintalapudi, successfully completed Google AI Skilling Andhra Pradesh. The Chief Minister, firstly, I would like to congratulate the CM Chandrababu Naidu garu and Honorable Minister of IT and Education, Higher Education Minister Lokesh garu, and Central and Management of Priyadarshini Institute for part of this particular program. And this is a pilot program which is initiated by the government of AP and Google.
Hi, so I'm Moses. I'm from the Smart Bridge company. Google నుంచి కొలాబరేట్ అయ్యి గూగుల్ యొక్క ప్రోగ్రామ్స్ అని మా కంపెనీ ద్వారా మేము ఇంప్లిమెంట్ చేస్తుంటాము. సో ఈరోజు 2 డేస్ వర్క్షాప్ ఇక్కడ జరిగినటువంటి ప్రియదర్శిని ఇంజనీరింగ్ కాలేజ్లో జరిగినటువంటి వర్క్షాప్లో Generative AI skills గురించి 2 డేస్ వర్క్షాప్లో స్టూడెంట్స్కి గాను ఫ్యాకల్టీస్కి గాను డెవలప్ చేయడం జరిగింది. సో ఈ డెవలపింగ్ స్కిల్స్ ప్రోగ్రాము చాలా ఇనిషియేటివ్గా కాలేజ్ వాళ్ళు తీసుకొని దానికి గవర్నమెంట్ యొక్క సపోర్ట్ ద్వారా.
దుగ్గిరాల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు శ్రీశక్తి మహిళల ఆధ్వర్యంలో నారా బ్రాహ్మణి జన్మదిన వేడుకలు శనివారం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత హాజరయ్యారు. ఈ సందర్భంగా కేకును కట్ చేసి బ్రాహ్మణికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
పట్టుకోండి. Happy birthday. పండు చాలు వాయిస్. అందరికీ నమస్కారం. ఈరోజు దుగ్గిరాల మండలం శ్రీశక్తి మహిళలతో నారా బ్రాహ్మణి గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. నారా బ్రాహ్మణి గారు హెరిటేజ్ సంస్థకి చూసుకోవడమే కాదు, ఒక తల్లిగా, ఒక భార్యగా, మొన్న ఏదైతే ప్రతిపక్షంలో నారా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అప్పుడు కార్యకర్తలందరికీ, మహిళామణులందరికీ అండగా ఉండి లోకేష్ గారికి గెలుపులో ముఖ్య భూమిక పోషిస్తూ ఇంకా ముందు ముందు ఆవిడ ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు ఇలా పుట్టినరోజులు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నారా బ్రాహ్మణి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
మండలం శ్రీశక్తి మహిళల అందరి తరపున నారా బ్రాహ్మణి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మీరు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మన శ్రీశక్తి గ్రూప్ని ఇంత విజయవంతంగా నడిపిస్తున్న బ్రాహ్మణి మేడం గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భారీ వర్షాలపై సీఎం చంద్రబాబు సమీక్ష. అప్రమత్తంగా ఉండాలని అధికారులకు ఆదేశం. ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చూడాలని సూచన. తాడేపల్లిలో ఘనంగా వైఎస్ జగన్ జన్మదిన వేడుకలు. భావితరాల భవిష్యత్తు కోసం బాటలు వేసిన ఏకైక నాయకుడు జగన్ అని నేతలు వెల్లడి. ప్రకాశం జిల్లాలో భూ ప్రకంపనలు. తాళ్లూరు, ముండ్లమూరు మండలంలో కంపించిన భూమి, భయభ్రాంతులకి గురైన ప్రజానికం.
అభివృద్ధి సంక్షేమ పథకాల అమలుపై అధికారులతో సమీక్షించిన కేంద్ర మంత్రి పెమ్మసాని, 20 సూత్రాల కమిటీ చైర్మన్ లంకా దినకర్. కేంద్ర ప్రభుత్వ సాయంతో అభివృద్ధిలో జిల్లాను అగ్రభాగాన నిలుపుతామని ప్రకటన. గుంటూరులో ఉత్సాహంగా వైఎస్ జగన్ జన్మదిన వేడుకలు. పార్టీ కార్యాలయంలో మెగా రక్తదాన శిబిరం. తూర్పు నియోజకవర్గంలో విస్తృతంగా సేవా కార్యక్రమాలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.